ఈరోజు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న చెంగిచెర్ల గ్రామంలోని ఫస్ట్ డివిజన్లో ద్వారకా ఫేస్ టూ కాలనీలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ చుట్టూ పార్కు స్థలం అని ఇది గుర్తించడం జరిగింది. గత పదిహేనేళ్ళ ముందు గత నేను వార్డు నంబరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు ఈ వాటర్ ట్యాంక్ కానీ హైమాస్ లైట్ కానీ కాలనీ వాసులందరూ వచ్చి మేము హరితహారం ఇవన్నీ పెట్టడం జరిగింది. దీనికి వినాయక ఇబ్బంది అవుతుందో అని అంటే కాలనీ వాసులందరూ కలిపి దీనికి ఒక షెడ్ వేయించుకోవడం జరిగింది. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఈ ప్రాంతంలో వినాయకుని కానీ బతుకమ్మ కానీ రాష్ట్ర పండుగలు ఏది అయినా కానీ ఇది ఒక మంచి చౌరస్తా లెక్కలా ఉంది కనుక బాగా ఉంటుంది కనుక కాలనీకి దీంతో ఒక వన్య. ఎందుకంటే ఇది చుట్టుపక్కల ఏ ప్రాంతాల్లో కూడా ఇంత మంచి రింగు లేదు. ఆ రోజు లేఅవుట్ చేసిన వాళ్ళు కూడా దీని ఒక ఉప్పల్ రింగు ఎట్లయితే ఉందో దాని మోడల్గా ఈ ద్వారకా నగర్ ఫేస్ టూలో ఫేస్ వన్లో రెండిట్ల ఈ వదలడం జరిగింది. దీనికి ఇది ఏంటంటే ద్వారకా నగర్ కాలనీ ప్లాట్లు కొన్న వాళ్ళ అదృష్టంగా భావించుకుంటా, ఎందుకంటే ఇంత మంచి స్థలం దొరికి ఈ సెంటర్లో వీళ్ళు ప్రతి ప్రోగ్రాములు చేయడం జరుగుతుంది. ఏది విధైనా కానీ మేము దీని ఇరవై సంవత్సరాల నుంచి మంచి చెడు ఏదైనా దగ్గరుండి కాలనీ వాసులకు అండగా మేము వండుకుంటా విధున్నాం. గత పదిహేను సంవత్సరాల కిందనే దీనికి సంబంధించి అయినా వస్తే కూడా మేము ఇక్కడ ఉండి ఇది కాలనీ వాసులకే వదిలిపెట్టారని కూడా చెప్పడం జరిగింది. ఇన్ని రోజులు ఏది విధి లేదు. హుటాహుటిన ఈరోజు అందరం రేపు థర్టీ ఫస్ట్ ఈరోజు రేపు కొత్త సంవత్సరం సంబరాలలో మునిగి తేలుతున్న శుభ సందర్భంగా సడల్మని ఇది నాకు నాలుగు గంటలకు ఫోను చే ఫోన్ రావడం జరిగింది. హుటాహుటిన నేను తెలుసుకొని ఏందని ఇక్కడికి కాలనీ వాసుల దగ్గరికి రావడం జరిగింది. గత ఒక ఆరేడు నెలల సంది వీళ్ళు ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందామన్నా బాగుంటుందని కూడా నాతో కొన్ని సందర్భాలు చెప్పడం జరిగింది. సరే దాని సమయం చూసి చేద్దామని ఆ విగ్రహం తెచ్చి కూడా పక్కకు పెట్టడం జరిగింది. ఇవాళ వాళ్ళు కాలనీ వాసులందరూ కూడా ఒక మంచి రోజుగా భావించి రేపు కొత్త సంవత్సరం ఇవాళ నైట్ పూజలు చేసుకుందామని పొద్దున్న నుంచి ఏదో చిన్న చిన్న దానికి గోడలు కానీ అది కానీ కట్టడం అది చేశారు. దాన్ని ధనధన వచ్చి పట్టదారని వచ్చి ఆ గోడ కూలగొట్టుడు జరిగిందట. దానికి నా కాలనీ వాసులు, ప్రెసిడెంట్ కానీ కాలనీ కమిటీ సభ్యులు కానీ అందరూ ఇక్కడికి వచ్చి ఇట్లా జరిగిందంటే నేను స్పందించి ఆ స్వామివారి దర్శనం చేసుకొని వాళ్లకు నేను ముందుండి మీకు ఎసవంటి ఆపత్తు రానియనని కూడా ఈ సభాముఖంగా చెప్తున్నా. రేపు ఆ ఆ ల్యాండు వాళ్ళను కూడా పిలిపించి దీని ఏంది ఏం కథ దీని అని మాట్లాడి కూడా నేను కాలనీ వాళ్ళ ఎంబడుండి కూడా ప్రతిదీ వాళ్ళకు న్యాయం చేస్తానని కూడా ఈ సభాముఖంగా తెలియ తెలియజేస్తున్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మీరు మీడియా మిత్రులు కూడా నేను కమిషనర్ గారికి గారు కూడా చెప్పడం జరుగుతుంది, మేయర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ఇది ఒక ఆకాంక్షగా దీన్ని అరే ఇది ఉన్నదని ప్రతి ఒక్కరూ ఒక హౌస్ కొనుక్కోవాలన్నా ఏది ఇది ఉన్నా కానీ అరే ఇది మంచి ఒక రింగు ఉన్నదన్న దాంతో ప్రతి ఒక్కరు ఈ మధ్యనే మన మంత్రి గారి చేతుల మీదంగా, శ్రీధర్ బాబు గారి చేతుల మీదంగా ఈ రోడ్డు కూడా బీటీ రోడ్డు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇది ఎందుకంటే రాబోయే రోజులలో ఇది చెంగిచెర్ల గ్రామంలో పెద్ద ఏరియా. ఈ రోడ్డు కూడా నాలుగు దిక్కుల ఫార్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి. ఈ ఫార్టీ ఫీట్ రోడ్ల నుంచి రేపు బోడుపల్లికి పోయినా పోవాలన్నా, ఇక్కడ నాచారం పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కానీ ఇది ఒక మంచి సెంటర్ పాయింట్. దీన్ని దృష్టిలో పెట్టుకొని కాలనీవాసులందరూ ఒకే ఐకమత్యంతో నుండి అందరూ కలిసికట్టుగా ఉండి దీన్ని కాపాడుకుందామని మనస్ఫూర్తి కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.